నానిగారు నమస్తే అండి. ప్రస్తుతం ram gopal varma తీస్తున్న vyooham సినిమా రాష్ట్ర వ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా సంచలనంగా మారింది. మరి ఆ సినిమాని అడ్డుకోవాలని టీడీపీ శ్రేణులు ఎంత ప్రయత్నిస్తున్నా కానీ ram gopal varma టీవీ డిబేట్లలో కూడా ఎవరెన్ని అడ్డంకులు సృష్టించినా కానీ సినిమా రిలీజ్ చేసి తీరుతానని చెప్పేసి ram gopal varma మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఈ vyooham సినిమాపై మీ అభిప్రాయం ఏంటి సార్? అసలు
అందరికీ నమస్కారం అండి. అసలు తెలుగు సినిమా అంటే ఒక విశిష్టత ఉన్న పరిశ్రమ అది. అలాంటి పరిశ్రమలో ఇలాంటి చీడ పురుగులు, ram gopal varma లాంటి చీడ పురుగులు చేరి తెలుగు సినిమా ప్రతిష్టను దిగజార్చుతున్నారు. అసలు సినిమా అంటే ఏంటండి? మనిషికి మానసిక ఉల్లాసం కలిగిస్తానికి ఏర్పడిన సంస్థ అది. అలాంటి దాంట్లో ఇలాంటి చీడ పురుగులు చేరి ఈ వ్యక్తిగత ప్రతిష్టను భంగం చేసేటట్టు ఇట్లాంటివి చేస్తున్నారు. దీని మీద మేము చాలా తీవ్రంగా యాక్షన్ తీసుకుంటామండి, దానిలో సందేహం ఏమీ లేదు.
గతంలో లక్ష్మీస్ ఎన్టీఆర్ సినిమా కూడా తీశారు. ఈ సినిమాను కూడా అదే రీతిలో తీస్తూ మీరు ట్రైలర్ చూస్తే కనుక చంద్రబాబు నాయుడు గారు డూప్ క్యారెక్టర్లో ఉండడం కానీ, కుటుంబ నేపథ్య చరిత్రలో తీయడం కానీ, నారా లోకేష్ గారు కూడా ఈ సినిమా మీద హైకోర్టులో ఒక పిటిషన్ కూడా దాఖలు చేశారు. అసలు ఏ విధంగా అనిపిస్తుంది సార్ మీకు?
అసలు ram gopal varma అనేవాడు ఒక బోకు డైరెక్టర్ అండి. అసలు వాడు తీసిన సినిమాలు జనాలు చూస్తారని ఎట్ట అనుకున్నారు? వాడు తీసే అన్ని బోకు సినిమాలే. ఇంతకుముందు లక్ష్మీస్ ఎన్టీఆర్ ఏదో తీశాడు, దానిలో ఒకటన్నా నిజం ఉందా? అంత ఈడు అభూత కల్పనలో ఈడు ఒక అజ్ఞాని. ఇట్లాంటి ఎదవ తీసే సినిమాలకి ప్రాధాన్యత ఉంటుందని నేను అనుకోవట్లా. ఇంకోటి చెప్తున్నామండి, ఆ సినిమా రిలీజ్ అవుతాం అంత జరగదు. రిలీజ్ అతను ఏదో మన ఇంటర్వ్యూలో చెప్తున్నాడు, ఎవరు అడ్డం వచ్చినా రిలీజ్ చేస్తానని. రిలీజ్ చేయి కొడక, ఎట్ట తిరుగుతావో చూస్తాం. తెలుగు రాష్ట్రాల్లో నువ్వు ఎట్ట తిరుగుతావో నీ సత్తా ఏంటో చూస్తాం. బోకు నా కొడక, నువ్వు చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీ మీద సినిమా తీసేంత స్థాయి అనేది అసలు నువ్వు కాదు అనాల్సింది, ఈ జగన్ అనాలి. ఇగో జగన్ గారు, మీ చుట్టూ ఇట్టాను బోకు నా కొడుకులు తప్పితే మంచోళ్ళు ఉండరా? ram gopal varma, రోజా, శ్రీరెడ్డి, కొడాలి నాని, ఏంటండి మీ పక్కన పద్ధతిగా వాడు ఎవడు ఉండరు? అంత ఎట్టంటే వాళ్ళే ఉంటారా ఏంటి? ఎందుకంటే ఎట్టంటి వాళ్ళతో పెట్టుకుని రాజకీయాన్ని కలుషితం చేసి సినిమాని కలుషితం చేసి ఇట్టంటి వాళ్ళు మీ పక్కన ఏంటంటే బాబు సస్తున్నాం. ఇవన్నీ ఆంధ్రప్రదేశ్కి ఈ కర్మ ఏంటో మాకు అర్థం అవ్వక సస్తున్నాం. ఇంకోటి చెప్తున్నావు, ram gopal varma, నువ్వేదో తమాషాగా అనుకుంటున్నావు కొడక, సినిమా రిలీజ్ అయితే కనుక నువ్వు తెలుగు రాష్ట్రాల్లో ఎట్లా తిరుగుతావో చూస్తాం. ఏ తమాషా అనుకుంటున్నావా? నువ్వెంతరా, నువ్వు పోరిన సినిమాలు తీసిన కొడుకు నువ్వు. చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీ మీద, చంద్రబాబు నాయుడు గారి ప్రతిష్టను దిగజారుతా సినిమాలు తీసా నువ్వు. మందెత్తే ఆడాళ్ళ కాళ్ళు నాకే నా కొడుకు నువ్వు. మందేసి ఆడాళ్ళ కాళ్ళు నాకిన వీడియోలు 100 ఉండయి నీ. నువ్వేంట్రా బోకు నా కొడక, నువ్వు వచ్చి చంద్రబాబు నాయుడు గారి మీద సినిమా తీస్తావు, తీ నా కొడక, నువ్వు ఎట్లా తిరుగుతావో చూస్తాం. రిలీజ్ చేయి, నువ్వు చేస్తే నీ ఇదేంటో మేము చూస్తాం కదా. తెలుగు రాష్ట్రాలు నువ్వు ఎక్కడ కనపడ్డా కొడక ఎంపడిపడి ఎంపడిపడి కొడతారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. తమాషా అనుకుంటున్నారా నువ్వు?
అంటే డిబేట్లు కూడా ram gopal varma మాట్లాడుతూ ఉన్నారు. ఇటు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్ ఈ సినిమాని ఆపకుండా ఎన్ని కుతంత్రాలు పన్నా సరే నా వెంట్రుకు కూడా పీకలేరు అనే విధంగా కూడా ఆయన కామెంట్ చేస్తూ ఉన్నారు.
అమ్మ నువ్వు కూడా ఇంటికి పీకలేవు, ఇవన్నీ ఏంట్రా తాగుబోతు కొడక. అది నీలాంటాడు మా కాలేజీలో చదువుకున్నాడు, మా సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజీలో చదువుకున్నాడు చెప్పుకున్నాను సిగ్గుపడుతున్నారా మేము బెజవాడలో. నువ్వేంట్రా వచ్చి ఇక్కడ మాట్లాడతావు, నువ్వు అసలు బెజవాడలో ఉండావు, మా కాలేజీలో చదువుకున్నావు అని చెప్పుకున్నానికే మాకు సిగ్గుగా ఉంది. ఈ ఎంటుకలు గింటుకలు వద్దురా, నీకు అంత సీన్ లేదు, నువ్వు రిలీజ్ చేయి కొడక చూస్తాం. చంద్రబాబు నాయుడు గారికి యాంటీగా నువ్వు అది తీసావు కదా, అది రిలీజ్ అవ్వని అయితే నా కొడుకు నువ్వు తెలుగు రాష్ట్రంలో ఎట్ట తిరుగుతావు చూస్తాం. అదే ram gopal varma నీకు ఒకటే చెప్తున్నాం, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, 16 సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా, 40 సంవత్సరాలు మచ్చలేని నాయకుడి మీద కాదురా నువ్వు సినిమా తీసేది. నీకు సినిమా తీయాలి, కుటుంబాలని సినిమా తీయాలి అన్నంత ఇదిగా ఉంటే బోల్డు కుటుంబాలు ఉన్నాయి, లక్ష కోట్లు దోచుకున్న కుటుంబాలు ఉన్నాయి, వైను మైను మాఫియాలతో రాజ్యం చేస్తున్న కుటుంబాలు ఉన్నాయి. అట్టంటాటి మీద తీరా చవట 14 ఏళ్ళు ఒక్క మచ్చ కూడా లేని చంద్రుడి మీద తీస్తావురా నువ్వు సినిమా, నీ బోకు నాయాల. చూస్తాం చూస్తాం నీ వ్యవహారం చూస్తున్నాం. ఇంకొకసారి నువ్వు మీడియా ముందుకు వస్తాం కానీ పిచ్చి పిచ్చి వేషాలు వేస్తాం కానీ చేయి చూస్తాం నీ వ్యవహారం ఏంటో. నువ్వు సినిమాలు తీస్తే ఆడమెత్తి జనాలు సంతోషిస్తారు, జనాలకు తెలియజేయి, అలా ఇదేంటో తెలియజేయి, ఎవడు ఇదేంటో తెలియజేయి. అంతేగాని మంచిని చెడుగా చిత్రీకరించే సినిమాలు తీస్తే ఎవడు ఇక్కడ ఒప్పుకోడమ్మా, అంత సీన్ లేదు నీకు.
సార్, ముఖ్యంగా తెలంగాణ ఏపీ సెన్సార్ బోర్డు ఈ సినిమాకి తీవ్ర అభ్యంతరాలు తెలుపుతూ బెంగళూరు సెన్సార్ బోర్డుకి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత అక్కడ నుంచి క్లీన్ చిట్ ఇచ్చి UBA certificate ఇచ్చి సినిమాని రిలీజ్ చేసుకోవచ్చు అనే ఆదేశాలు కూడా జారీ చేయడాన్ని మనం ఎలా చూడొచ్చు అంటారు అసలు ఇదంతా?
చూస్తామేమీ లేదండి. బెంగళూరులో జగన్ బినామీలు బోల్డు మంది ఉన్నారు, వాళ్ళు డబ్బులు ఇచ్చాం ఇంకోటి ఇచ్చాం, మరి ఏదో విధంగా మంచో చెడో మెయింటైన్ చేసి ఉంటారని మేము అనుకుంటున్నాం. లేదంటే అట్లాంటి సినిమాకి ఏ సెన్సార్ బోర్డు సర్టిఫికెట్ ఇవ్వదు, ఏ బోర్డు ఇవ్వదు. మరి ఎందుకు ఇచ్చారు మరి వాస్తవ పరిస్థితులు తెలవాలంటే ఇంకా టైం పడుతుంది. ఏదో లాబింగ్ చేసి ఉంటారు, లేదంటే అలా ఆడొక డైరెక్టరు, అదొక సినిమా, అది రిలీజ్ చేస్తాం, జనాలు చూస్తాం. ఏంటండి ఇదంతా? తెలుగు చలనచిత్ర సీమకు పట్టిన దరిద్రమే ఇట్లాంటి అదవులు. యుగానికి ఒక ఎదవ ఉంటాడంటారు చూసారా, ఈ ram gopal varma అంటారు. ఇలాంటి వాళ్ళు ఉండబట్టే ఇట్ట అయిపోతుంది పరిశ్రమ అంతా. తెలుగు సినిమా పరిశ్రమలో ఎంత మహా మహా మేధావులు, మహా మహా డైరెక్టర్లు, రాఘవేంద్రరావు గారు, దాసనారాయణరావు గారు, ఇంకా ముందు ముందు చాలామంది, కోదండరామరెడ్డి గారు, ఇంకెంతమంది మంచి మంచి డైరెక్టర్లు ఆణిముత్యాలు అందించారండి, సందేశాత్మక చిత్రాలు అందించారండి. అలాంటి పెద్ద మనుషులు ఉన్న చిత్రసీమలో ఇలాంటి చీడబుర్ర చేరటం మాకు చాలా బాధగా ఉందండి.
అంటే జగన్ అంటే నాకు ఇష్టం, అందుకే నేను ఎలాంటి సినిమాలు తీస్తానని చెప్పేసి కూడా ఆయన మాట్లాడుతున్నారు.
జగన్ అంటే ఆయనకి ఇష్టం ఉంటుందండి, ఎందుకంటే జగన్ పక్కన ఎవరు ఉంటారని చెప్పా కదా ఇందాక. జగన్ గారి పక్కన ఎవరు ఉంటారు? ఆయన పక్కన ఒక శ్రీరెడ్డి, ఒక రోజా, ఒక కొడాలి నాని, ఒక గుడివాడ అమర్నాథు, ఒక అంబటి రాంబాబు, ఈడొకడు ఆడి పేరంటే ఒక పోసాని మురళీకృష్ణ, ఒక ram gopal varma. వీళ్ళలో ఎవడన్నా నేను చెప్పిన వాళ్ళు ఎవడన్నా సబ్జెక్ట్ ఉండాడండి? ఎవడన్నా మంత్రులు ఉండారు. అసలు ఆయన శాఖలో జరుగుతున్న టప్ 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 అని మంచి 4 మంచులు చెప్పమానండి. ఈ 2.5 సంవత్సరాలు చేసిన 4 మంచులు చెప్పమానండి. ఏమీ లేదు, ఏదో ఆయన ఇచ్చాడు వీళ్ళు చేస్తున్నారు. ఇట్లాంటి వాళ్ళు చెప్తే జగన్ పక్కన సరైన వాడు ఉంటాడా? అట్లాగే ram gopal varma. ఏం మన కర్మ. ఇంకొక 90 రోజులు, 90 రోజుల్లో ఆంధ్ర చరిత్ర మారుతుంది, ప్రజలు అన్నీ తెలుసుకున్నారు, మంచి చెడు తెలిసింది. 90 రోజుల తర్వాత ఆంధ్ర ముఖ చిత్రం మీరే చూస్తారు కదా. అది
సార్, గతంలోనూ కూడా 2019 ఎలక్షన్ దగ్గరకు వచ్చిన తర్వాతే లక్ష్మీస్ ఎన్టీఆర్ సినిమాని తెర మీద తీసుకొచ్చారు ram gopal varma. ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ దగ్గరకు వచ్చే టైంలో vyooham సినిమాని తీసుకురావటం, అసలు ఈ 4.5 ఏళ్ల కాలంలో కామ్గా ఉన్న ram gopal varma ఎందుకు ఎలక్షన్ టైం దగ్గరకు వచ్చేసరికి ఇలాంటి కుటుంబ నేపథ్య రాజకీయ చరిత్రలో ఉన్న కుటుంబాల మీద ఇలాంటి సినిమాలు తీస్తున్నారంటారు అసలు?
ఇప్పుడు అదంతా ఒక వ్యూహం ప్రకారం వైఎస్ఆర్ పార్టీ ఇచ్చిన స్క్రిప్ట్ ప్రకారం చేసే కుతంత్రం ఇదంతా. ఆ రోజు లక్ష్మీ ఎన్టీఆర్ అని తీశాడు, ఏదన్నా ఎఫెక్ట్ చూపించగలిగాడా సొసైటీలో? ఎవడన్నా నమ్మాడా? ఒక్కడన్నా కనీసం వైసీపీ వాళ్ళు నమ్మారా? అసలు లక్ష్మీపార్వతి ఏంటి, ఆవిడ క్యారెక్టర్ ఏంటి? 6 కోట్ల ఆంధ్రులు అందరికీ ఆ రోజు తెలుసు, అంతా తలకాయ కొట్టుకున్నారు. అంత పెద్ద మహానుభావుడి జీవితంలో ఈవిడ దొరకబడింది ఏంట్రా బాబు అని ఆ రోజు అందరూ బాధపడ్డారు. మళ్ళీ ఆవిడ ఏదో హైలైట్ చేస్తే ఈయన సినిమా తీస్తాం, మళ్ళీ అది జనాలు చూస్తాం. ఇవన్నీ అదంతా తాడేపల్లి ప్యాలెస్ నుంచి వచ్చిన స్క్రిప్ట్ ప్రకారం నడిచే మనుషులే వీళ్ళంతా. అంతేగాని ఈడికి స్వతంత్రంగా తీసే ఈడంతా 90 దాకానే ఆడాళ్ళ కాళ్ళు నాకే కాకమండి. ఈడి వల్ల ఏమవుద్ది? చూశారుగా మన వీడియోలు వచ్చినాయి కదా, 90 తాగితే ఆడాళ్ళ కాళ్ళు నాకుతాడు ఈడు డైరెక్టరు. ఇది మళ్ళీ మనం చెప్పుకుంటాం, ఇది చెప్పుకున్న మన టైం వేస్ట్ అండి. వీడి గురించి మనం అంతగా అనుకోవాల్సిన అవసరం కూడా లేదు అసలు. ఇది వేస్ట్ ఫెలో. 90 తాగితే ఆడాళ్ళ కాళ్ళు నాకుతాడు ఈడో డైరెక్టరు. ఇది మళ్ళీ మనం చెప్పుకుంటాం, ఇది చెప్పుకున్న మన టైం వేస్ట్ అండి. వీడి గురించి మనం అంతగా అనుకోవాల్సిన అవసరం కూడా లేదు అసలు. ఇది వేస్ట్ ఫెలో.